మనోభావాలు దెబ్బతింటం ఏంటో నాకు అర్థం కావట్లేదు దీని మీద అని చెప్పి హైకోర్టుకి ఆయన వెళ్ళడం జరిగింది. ఆయన రిలాక్సేషన్ రావడం జరిగింది. మొట్టమొదట్లో వీళ్ళు ఏంటంటే ఏమైనా సరే వైఎస్ఆర్ Congress పార్టీ సోషల్ మీడియాని ఉక్కు పాదంతో అణచాలని చెప్పి ఒకే ఒక ఉద్దేశంతో వీళ్ళు రకరకాలుగా కేసులు కట్టడం జరిగింది, రిమాండ్లకు పంపించడం జరిగింది. ఈ రోజున ఆ కేసులన్నింటి పరిస్థితి కూడా రేపొద్దున అన్ని కేసుల విషయాల్లో కూడా హైకోర్టుకు వెళ్ళడం జరిగింది. ఆ హైకోర్టు నుంచి సుప్రీంకోర్టులో కూడా కొన్ని కేసుల విషయంలో సజ్జల భార్గవరెడ్డి గారి విషయంలో కానీ వాళ్ళ విషయాల్లో కానీ ఇంకా మిగతా వాళ్ళ విషయాల్లో కానీ సుప్రీంకోర్టు హైకోర్టులకు కూడా వెళ్ళడం జరిగింది. వీటిల్లో రేపొద్దున కోర్టులు ఇచ్చే తీర్పుల ప్రకారం వాళ్ళు తప్పు చేశారా ఒప్పు చేశారా అనేది నిర్ణయించబడుతుంది. అంతే తప్ప వీళ్ళందరినీ రిమాండ్కి పంపించి భయపెట్టి వైఎస్ఆర్ Congress పార్టీ సోషల్ మీడియాని నిర్వీర్యం చేద్దాం అనుకున్నారు. ఎందుకంటే అమ్మో వాళ్ళ మీద అరెస్టులు జరుగుతున్నాయి, ఇప్పుడు అసభ్య పోస్టులు తప్పుడు పోస్టులు పెట్టిన వాళ్ళని అరెస్ట్ చేయగలరు, కానీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోస్టులు పెట్టిన వాళ్ళని కూడా ఆ రోజుల్లో ఒకళ్ళిద్దరిని అరెస్ట్ చేయడం
సార్, సోషల్ మీడియా అనేది వైఎస్ఆర్ Congress పార్టీ సోషల్ మీడియాకి ప్రభుత్వ డబ్బులు ఎలా ఇచ్చారు చెప్పండి? ప్రభుత్వ వాళ్ళకి
రైట్, వారు ఒక ప్రశ్న అడుగుతున్నారు,
జరిగింది.
ఎలా ఇచ్చారు?
విజయ్ కిరణ్ గారు ఒక ప్రశ్న అడుగుతున్నారు రమేష్ గారు.
చెప్పన్నా విజయకిరణ్ అన్న చెప్పు
ఇప్పుడు మీ సోషల్ మీడియా మీ పార్టీకి సంబంధించిన పని చేయడానికి ప్రభుత్వ నిధులు ఎట్లా వాడారు, ఎందుకు వాడారు, దానికి సమాధానం చెప్పండి.
అన్నా, ప్రభుత్వ నిధులు ఎందుకు వాడతారు?
మేము ఎప్పుడైనా వాడామా అట్లా?
డిజిటల్ కార్పొరేషన్ ఇప్పుడు మీరు ఇప్పుడు అతను డిజిటల్ కార్పొరేషన్ లో వర్క్ చేశాడు ఇంటూరు రవికిరణ్ అని అతను ప్రైవేట్ గా పార్టీ మెంబరు. ఇప్పుడు అవుట్ సోర్సింగ్ లో ఉన్న వాళ్ళు మీ వాళ్ళు ఎంతమంది మీ పార్టీకి పనిచేస్తున్నారో నేను చూపిస్తాను. అవుట్ సోర్సింగ్ లో ఉన్న వాళ్ళు మీ వాళ్ళు ఎంతమంది ఈ రోజు నేను తెస్తా సోషల్ మీడియా ఐడీస్, ఆ ఐడీస్ లో ఎంతమంది TDP కి ఫేవర్ గా జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగా పోస్టులు పెడుతున్నారు నేను చూపిస్తా.
ఇవ్వండి, ఇవ్వండి, కంప్లైంట్ ఇవ్వండి, ఇవ్వండి. మేము వద్దనట్లేదు కదా, మేము చట్ట ప్రకారం నడుచుకుంటా అంటున్నాం కదా, మేము చట్టానికి లోబడి పనిచేస్తా అంటున్నాం కదా.
మరి వాళ్ళందరూ గవర్నమెంట్ అవుట్ సోర్సింగ్ ఉద్యోగాల్లో పనిచేస్తున్నారు,
రైట్ రైట్, ఇక్కడ ఒక ప్రశ్న ఇప్పుడు.
వాళ్ళందరూ గవర్నమెంట్ అవుట్ సోర్సింగ్ ఉద్యోగాల్లో పనిచేస్తున్నారు. మరి వాళ్ళందరి మీద మీరు యాక్షన్ తీసుకుంటారా?
రైట్ రమేష్ గారు, అంటే
ప్రతి గవర్నమెంట్ అవుట్ సోర్సింగ్ లో కానీ ఈ ఉద్యోగాల్లో పనిచేస్తున్న వాళ్ళు ఎవరో కూడా ప్రభుత్వానికి కానీ లేదా ప్రతిపక్షం వాళ్ళ అసలు రాజకీయ పోస్టులు పెట్టడం కుదరదు అని చెప్పి మీరు యాక్షన్ తీసుకోగలరా?
మేము గత మా ప్రభుత్వ హయాంలో మేము అలా చేసామా? మేము అలా చేసింటే మీరు ఎందుకు చర్యలు తీసుకోలేదు చెప్పండి? మీరు ఎక్కడా కూడా ఒక్కటండి, వీళ్ళు చట్టాన్ని చేతుల్లో తీసుకున్నారు, చట్ట ప్రకారం పనిచేయలేదు.
ఎంతసేపు మీరు ఇది చెప్తారు తప్ప చట్టాన్ని చేతుల్లో తీసుకున్నారు, లేకపోతే ఇది అవుట్ సోర్సింగ్ గవర్నమెంట్
ఇవాళ చట్టం పనిచేస్తున్న సరికి వీళ్ళకి భయం వేస్తా ఉంది, గగ్గోలు పెడతా ఉన్నారు.
రైట్ విజయ్ కిరణ్ గారు, అదే నా ప్రశ్న కూడా.
ఎంప్లాయీస్ కింద ఉంటే
అంటే భావ ప్రకటన స్వేచ్ఛ ఉంది, సుప్రీంకోర్టు చెప్పింది, ఇవన్నీ మాట్లాడుతున్నారు కాబట్టి, అంటే ఇందులో పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారు. సజ్జల భార్గవ్ గారు ప్రశ్న ఎక్కడికి వెళ్ళిపోయారు ఎవరికి తెలియనటువంటి పరిస్థితి, ఫారెన్ వెళ్ళిపోయారని అంటున్నారు కొంతమంది. ఎవరైతే సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండి గతంలో విమర్శలు చేశారో, ఈ సోషల్ మీడియాకి సంబంధించి ఇన్ఛార్జ్గా ఉన్న భార్గవ్ గారు కావచ్చు, ఇంకా ఇతర ఇతర వాళ్ళందరూ కూడా ఎక్కడికి వెళ్ళిపోయారో తెలియనటువంటి పరిస్థితి. ఏదైనప్పటికీ కూడా ముఖ్యంగా మళ్ళీ మన ప్రభుత్వం వస్తే ఎవరెవరైతే ప్రభుత్వ ఏర్పాటుకి పనిచేశారో ప్రతిపక్షంలో ఉండి, అంటే ఈ సోషల్ మీడియాకి సంబంధించి కూడా వాళ్ళందరితో మీటింగ్ పెట్టి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినటువంటి పరిస్థితి, వాళ్ళకి తాయిలాలు ప్రకటిస్తూ వాళ్ళకి మంచి పర్ఫార్మెన్స్కి తగ్గ గిఫ్ట్స్ కూడా ఉంటాయని చెప్పినటువంటి మాటను మనం చూస్తున్నాం. దాన్ని ఎలా చూడాలి రమేష్ గారు?
అలా చేస్తున్నారు కానీ కూడా మేము మీరు వ్యక్తిత్వ హననాలు చేయొద్దని ఒక్క మాట చెప్పారా జగన్మోహన్ రెడ్డి గారు?
సోషల్ మీడియా మీటింగ్ లో ఆ మాటలు అయితే ఆయన చెప్పలేదండి. ఆయన పార్టీ మీటింగ్ లో మీరు సోషల్ మీడియా కింద దాన్ని కన్వర్ట్ చేస్తున్నారు, సోషల్ మీడియా మీటింగ్ లో చెప్పారని చెప్పి ఆయన పార్టీ మీటింగ్ లో చెప్పారు.
మీరు వ్యక్తిత్వ హననాలు చేయొద్దు, రాజకీయాన్ని రాజకీయ విమర్శలు చేయండి అని ఎప్పుడైనా చెప్పారా?
ఏమని? సోషల్ మీడియాలో పోస్టులు పెట్టిన వాళ్ళకి నేను గిఫ్ట్లు ఇస్తానని ఆయన ఏం చెప్పలా.
అప్పుడు చెప్పలేదు, ఇప్పుడు చెప్పలేదు.
ఆయన చెప్పింది ఏంటంటే ఎవరైతే ఈ రోజున గతంలో పార్టీ కోసం పనిచేసిన వాళ్ళు ఇబ్బందులు పడ్డారు, వాళ్ళందరి ఇబ్బందులు కూడా రేపు మనం ఈ రోజున మీరు అందరూ కష్టపడండి, కష్టపడితే వాళ్ళందరి పేర్లు కూడా ఎవరైతే కష్టపడ్డారో వాళ్ళందరి పేర్లు కూడా వాళ్ళలాగా నేను రెడ్ బుక్ లో ఇది చేయను, గుడ్ బుక్ లో కష్టపడ్డ వాళ్ళ పేర్లు పెట్టుకుని ఆ కష్టపడ్డ వాళ్ళని ముందుకు తీసుకెళ్తాను అని చెప్పి ఆయన చెప్పారు తప్ప సోషల్ మీడియాలో మీరు ఈ రకంగా తప్పుడు పోస్టులు పెట్టండి, అసభ్యకరంగా పోస్టులు పెట్టండి, ఈ అసభ్యకర పోస్టులు ఎవరైతే పెడతారో వాళ్ళని నేను ముందుకు తీసుకెళ్తానని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు అయితే సోషల్ మీడియా మీటింగ్ పెట్టి ఎక్కడా చెప్పలేదండి.
అలా పెట్టొద్దని చెప్పాలి కదా, మీ వాళ్ళు అట్లనే పెడుతున్నారు కదా, అలా పెట్టొద్దని చెప్పలేదు కదా.
అదే తప్పుడు పోస్టులు పెట్టమని చెప్పలేదు కదా ఆయన.
మా నాయకుడు స్పష్టంగా చెప్పాడు, సోషల్ మీడియాలో ఎవరు కూడా వ్యక్తిగత హనాలు చేయొద్దు, మహిళలను కించపరచొద్దు అని చెప్తా ఉన్నాడు.
నేను ప్రభుత్వానికి వ్యతిరేకంగా, ప్రభుత్వం విజయ్ కిరణ్ అన్న ప్రభుత్వం చేసే
మీ నాయకుడు ఎక్కడన్నా చెప్పాడా?
ఇందాక చెప్పినట్టు ప్రభుత్వంలో ఉన్న మంత్రులకి నామమాత్రంగా ఉన్నారు, ప్రభుత్వాన్ని నడిపేది వీళ్లే కాబట్టి వీళ్ళకే చెప్పారని ప్రజల డిస్కషన్ జరుగుతుందండి.
తప్పు ఒప్పులనికి వ్యతిరేకంగా పోస్టులు పెట్టండి, నేను పెడతాను, మీరు పెట్టండి, ఎంతమందిని అరెస్ట్ చేస్తారో చూద్దామని చెప్పాడు తప్ప ఆయన అసభ్యకర పోస్టులు పెట్టమని ఆయన ఎక్కడ చెప్పలేదు.
అందుకే ఆ ప్రశ్న. రైట్ రైట్ విజయబాబు గారు, మీరు ఈ డిస్కషన్ అంతా విన్నారు, మీ వ్యూ పాయింట్ ఏంటండి?
విజయ్ బాబు అని అడుగుతున్నారా, వివేక్ నన్ను అడుగుతున్నారా?
వివేక్ బాబు మిమ్మల్నేనండి.
ఎస్ మిమ్మల్ని అండి
వివేక్ బాబు గారిని అడుగుతున్నారు.
వివేక్ గారు.
అదే మరి విజయ్ బాబు అంటే విజయ్ గారు ఉన్నారు కదా
రైట్, చెప్పండి సార్. రైట్ రైట్
ఏదో పొరపాటు
ప్యానెల్లో, వారిని
కన్ఫ్యూజ్ అయ్యాను.
పడ్డారులే అన్న చందు అన్న.
రైట్ వివేక్ గారు చెప్పండి.
యా చెప్పండి, ఏమన్నారు?
రైట్, ఇప్పుడు ఈ డిస్కషన్ అంతా విన్నారు కదా, అంటే ఎవరైతే పర్ఫార్మెన్స్ అప్రైజల్ ఉంటుందో మంచిగా పర్ఫామ్ చేస్తారో వాళ్ళకి కూడా మంచి భవిష్యత్తు ఉంటుంది అంటూ కూడా ఒక రకంగా పర్ఫార్మెన్స్ని బేస్ చేసుకుని వాళ్ళకి రాజకీయంగా కావచ్చు అంతా బాగుంటుందని చెప్పినటువంటి పరిస్థితి.
ఒక చిన్న రిక్వెస్ట్ అండి, నాకు కొంచెం అర్జెంట్ మీటింగ్ ఉంది, ఏమనుకోవద్దు, ఎగ్జిట్ అయ్యి.
అది సోషల్ మీడియాకి చెప్పింది కాదు, మంత్రులకంటూ కూడా రమేష్ గారు చెప్తున్నారు. కాకపోతే ఇక్కడ గతంలో మనం చూస్తే ప్రభుత్వాన్ని నడిపింది వీళ్ళే కదా, మంత్రులు నామమాత్రంగా ఉన్నారటువంటి డిస్కషన్ ప్రజల్లో జరుగుతుంది. దానిపై మీ పాయింట్ ఆఫ్ వ్యూ ఏంటి?
ఇప్పుడు గత 5 ఏళ్ల పాటు తిట్టిన ప్రతి ఒక్కరికి అప్రైజల్ వచ్చింది. వాళ్ళు ఆ అప్రైజల్కు తగినట్టుగానే మంత్రి పదవులు వచ్చాయి. 2.5 సంవత్సరం ఒకరు, 2.5 సంవత్సరం ఒకరు. హైదరాబాద్లో మెంటల్ కృష్ణ అనే పేరుతో ఒక డైరెక్టర్ అనేవాడు ఉచ్చ నీచాలు మరిచి మాట్లాడిన 2021 నవంబర్ ఆర్ అక్టోబర్లో మాట్లాడిన అతి హేయమైన నీచమైన మా అధినేతను ప్రెస్ మీట్ సోమాజీ కూడా ప్రెస్ క్లబ్లో మాట్లాడిన మాటలకి అతనికి మరుసటి సంవత్సరమే అతనికి ఏపీ ఫిలిం డెవలప్మెంట్ కార్పొరేషన్ పదవి వచ్చింది. అంటే మీరు అన్నట్టు మీరు ఇందాక అడిగిన దానికి అదే సమాధానం. వాళ్ళకు తిట్టిన ప్రతి ఒక్కరికి అప్రైజల్ ఉంది. మా అధినేతను ఎవరైతే తిడతారో, లేకపోతే TDP కి సంబంధించిన నాయకులను ఎవరైతే తిడతారో, లేకపోతే వారిని దూషణలలో పీక్ లెవెల్లో అంటే వాళ్ళకు 100కి 100 మార్క్స్ ఎవరైతే వేస్తారో వాళ్ళకు అప్రైజల్ అనేది ఆ రూపంలో వాళ్ళకు పదవుల రూపంలో వచ్చాయి వాళ్ళకి గత 5 ఏళ్లలో. ఈసారి మళ్ళీ ఒకవేళ అలాంటి కార్యక్రమం ఏదైనా చేసి మళ్ళీ మనం ప్రభుత్వంలోకి 29లోకి వస్తే అలాగా ఇంకా తిట్టిన ప్రతి ఒక్క వ్యక్తికి ఒక డబల్ ఇంక్రిమెంట్ లాగా 2 పోస్టులు ఇస్తారేమో నాకు తెలిసి. ఒక పోస్ట్ కాకుండా ఒక్కొక్క వ్యక్తికి 2 పోస్టులు ఇచ్చి సత్కారము గౌరవించి ఇక మీరు విరుచుకుపడండి, ఇక మళ్ళీ మన రాజన్న రాజ్యం వచ్చేసిందని ఏమన్నా అప్రైజల్ ఇస్తారేమో. కాబట్టి ఆ కోణంలో మనం ఆలోచించాలి. ఇకపోతే మన YCP సార్ ఏమన్నారంటే తప్పనే చెప్పాము మేము మాట్లాడిన ప్రతి సందర్భంలో అని అన్నారు. ఒక్కటి గత 5 ఏళ్లలో మీ పార్టీ అధినేతగా లేకపోతే ముఖ్యమంత్రిగా ఉన్న ఆయన ఒక్కటి నేను చూపిస్తా, మా అధినేత మేము తప్పు మాట్లాడినప్పుడు అలా మాట్లాడకూడదు అని నేను చూపిస్తా. 1 2 3 4 వీడియోలు చూపిస్తా. మీ అధినేత, మీ మాజీ ముఖ్యమంత్రిగా ఆయన, నాడు ముఖ్యమంత్రిగా ఉన్న ఆయన తప్పు మాట్లాడిన వాళ్ళను ఒక్కటి మీరు తప్పు మాట్లాడినారు ఇట్లా మాట్లాడొద్దు అని చూపిస్తే నేను రాజకీయాలు వదిలేస్తా, మళ్ళీ ఛాలెంజ్ చేస్తున్నాను. ఒక్కటి మీరు అన్నారు కదా తప్పు చేసిన ప్రతిసారి మేము తప్పనే చెప్పామని, మమ్మల్ని ఇన్ని బూతులు మాట్లాడినప్పుడు ఎప్పుడైనా ఇది తప్పు, అలా మాట్లాడకూడదు, ఒకరిని వ్యక్తిత్వ హననం చేయకూడదు, ఆడవాళ్ళ జోలికి వెళ్ళకూడదు అని ఒక్కటి చూపించండి, నేను వెళ్ళిపోతా రాజకీయాలు వదిలేసి. రెండో విషయం, ఎక్కడెక్కడో ఉన్న వాళ్ళ మనోభావాలు దెబ్బతిన్నాయి, ఏంటి వాళ్ళకు నొప్పి అని అన్నారు. ఇప్పుడు ప్రతిదీ మీ అధినేత చూడడు, ఎక్కడెక్కడ
నేను అనలేదండి, ఆర్జీవి గారు అన్నారని చెప్పా.
చెప్పేది నేను ఒక నిమిషం, ఎక్కడెక్కడో ఎవరికో జరిగితే మనోభావాలు దెబ్బతిని కేసులు పెడుతున్నాను. ఇప్పుడు మీ అధినేత అన్ని సోషల్ మీడియాలో జరిగేటి తప్పుడు రాతలన్నీ ఆయన చూడడు, అలాగే మా అధినేత అన్ని రకరకాల ప్రొఫైల్స్ చూడరు. ఎవరైతే తప్పుడు రాతలు రాస్తున్నారో వాళ్ళు డౌన్ the line నాయకులు లేకపోతే క్యాడరు చూసి వాళ్లకు మా నాయకుడిని అంటావా అని మనోభావాలు దెబ్బతిన్నప్పుడు వెళ్ళి కంప్లైంట్ ఇస్తారు, అది ప్రొసీజర్. అలాగే గతంలో మీరు అలాగే చేశారు, ఇప్పుడు మేము అలాగే చేస్తాము, ఎవరైనా అలాగే చేస్తారు. ఎందుకంటే అన్ని పైన టాప్ లెవెల్లో వాళ్ళు చూడరు కాబట్టి, వాళ్ళు ప్రత్యక్షంగా అన్ని దాన్ని చూసి స్కాన్ చేసి ఎవరెవరు ఎక్కడెక్కడ నా గురించి రాస్తున్నారు అనేది అది అసాధ్యం, అది చూడడం అన్ని వేల లక్షల కోట్ల ప్రొఫైల్స్. కాబట్టి ఖచ్చితంగా మనోభావాలు దెబ్బతిన్నప్పుడు ఎవడైనా వెళ్ళి కంప్లైంట్ చేస్తాడు, అది వాళ్ళకున్న రైట్, అది వాళ్ళకున్న రైట్. దాన్ని మీరు ఎక్కడెక్కడో ఎవరెవరికో జరిగినట్టు ఇప్పుడు ఎలా కంప్లైంట్ చేస్తారు? ఎప్పుడైనా చేస్తారు, ఎప్పుడు ఏ కేసు అయినా సరే ఎప్పుడైనా పెట్టచ్చు. దానికేమి లీగల్గా దానికేమి కంట్రోల్ కానీ లీగల్గా దానికి ఒక టైం బౌండ్ కానీ ఏమీ లేదు. నెక్స్ట్, అవుట్ సోర్సింగ్ వాళ్ళు ఎంతమంది పనిచేస్తున్నారో తెలుసా ఇప్పుడు మీ ప్రభుత్వంలో కూడా అని అన్నాము. మేము అవుట్ సోర్సింగ్గా లేకపోతే ప్రభుత్వం వచ్చినప్పుడు వాళ్ళ పార్టీ వ్యక్తులకు చిన్న చిన్న చితగా పదవులు ఇవ్వమనో లేకపోతే ఉద్యోగాల్లో వేయించుకోవడము అది మేము తప్పని చెప్పలేదు. కానీ ఇక్కడ తిట్టడం కోసం పదవులు ఇచ్చి జనం సొమ్ము ఇచ్చారు, అది బాధ. పార్టీ ప్రతిపక్ష నాయకుల్ని లేకపోతే ఒక పార్టీ అధ్యక్షుల్ని వాళ్ళ ఇంట్లో వాళ్ళని తిట్టడానికి ప్రజల సొమ్ము జీతాలుగా ఇచ్చి వాళ్ళని తిట్టడానికి పెట్టారు, అది బాధ. అవుట్ సోర్సింగ్ ఉద్యోగాలు చేసుకోవచ్చు, చేసుకోవద్దని ఏం అనలేదు,
మీ వాళ్ళలో కూడా
వివేక్ గారు, సారీ ఫర్ the
గౌరవంగా ఉద్యోగాలు చేసుకోమని.
అలాగే ఎంతో మంది పోస్టులు పెడుతున్న వాళ్ళు ఉన్నారండి ఇప్పుడు కూడా.
interruption, sorry, ఒక్క నిమిషం రమేష్ గారు, వివేక్ గారు, నా ఇక్కడ మీరు మాట్లాడిన దాన్ని బట్టి అంటే గుడివాడ అమర్నాథ్ లాంటి వాళ్ళు కూడా పవన్ కళ్యాణ్ని తిట్టడం వల్లే నేను ఓడిపోయానని మాట్లాడడం, అంబటి రాంబాబు గారు గతంలో ఎలా ఉన్నారు, ఇప్పుడు ఆయన చేసిన వ్యాఖ్యలు చూసుకున్నా కూడా పవన్ కళ్యాణ్ ఒక శక్తిగా ఎదిగారనేది వంటి వ్యాఖ్యలు కూడా ఆయన చేశారు. సో ఎలా చూడాలి ఇవన్నీ కూడా? ప్రస్తుతం ఈ సోషల్ మీడియాకి సంబంధించి యాక్షన్ ఏదైతే ఉందో దాని ప్రభావాన్ని అనుకోవచ్చా?
అంటే అదే ఇందాక చెప్పినట్టు వాళ్ళకు ఒక భయం కలిగిండొచ్చు, రిపెంటెన్స్ అయితే వచ్చిండదులేండి. రిపెంటెన్స్ వచ్చేంత వ్యక్తిత్వాలు కాదు వాళ్ళు, భయం కలిగిండొచ్చు. అందరినీ మూసేస్తున్నారు, మనం తప్పు చేశాము, ఖచ్చితంగా మనల్ని మూసేస్తారు అని భయం కలిగిండొచ్చు. చాలా మంది సైలెంట్ అయిపోయారు, చాలా మంది దాక్కున్నారు. కొందరు విదేశాలకు వెళ్ళాలని చూసినప్పుడు లుకౌట్ నోటీసులు కూడా ఇచ్చాము. సో తప్పు చేసిన వాళ్ళు తప్పించుకోకుండా పోవడం అనేది ప్రజలు మాకిచ్చిన మ్యాండేటు. ఆ మ్యాండేట్ను మేము ఖచ్చితంగా చూపించాలి ప్రజలకు. ఖచ్చితంగా మా మీద పెట్టిన నమ్మకాన్ని ఎవరెవరైతే ప్రజల సొమ్ము మెక్కారో మింగారో వాళ్ళందరినీ ఖచ్చితంగా బిహైండ్ the bars పంపించాలి, చట్టం ముందు నిలబెట్టాలి, వారికి ఖచ్చితమైన శిక్షలు వేయించాలి. అప్పుడే ప్రజలు మాకిచ్చిన 164కు గుర్తింపు, గౌరవం. మేము కూడా ప్రజలకు చెప్పగలం, ఇదిగో గతంలో వీళ్ళంతా తప్పు చేశారు, ఈ తప్పులకు సంబంధించినవి వాళ్ళను దోషులుగా మేము చట్టం ముందు నిలబెట్టామని. ఆ కోణాన్ని ఖచ్చితంగా మేము తీసుకుంటాం. కాబట్టి వాళ్ళు అప్స్కాండ్ అవుతున్నారు, ట్యాంపరింగ్ చేస్తున్నారు, రికార్డులు గోడౌన్స్ లాక్ చేసుకుని వెళ్ళిపోతున్నారు, రికార్డులను ధ్వంసం చేస్తున్నారు. మనం ఎప్పుడైనా చూసామా రిజిస్టర్ ఆఫీసులలో, సబ్ కలెక్టర్ ఆఫీసులలో రికార్డ్స్ ప్రభుత్వం మారగానే డైరెక్ట్ గా అగ్ని ప్రమాదాలు